హాయ్ ఫ్రెండ్స్, ఈ బ్లౌజ్ చూస్తున్నారు కదా, పోట్లీ బటన్స్ బ్లౌజ్కి థ్రెడ్ పైపింగ్ కూడా చేశాను అనమాట. ఈ బ్లౌజ్ని ఎలా కుట్టాలో అనేది ఈ వీడియోలో చూస్తూ మనము ఒక మాట అయితే మాట్లాడుకుందాము. అది ఏంటంటే, నేనైతే మార్చి నెలలో tailoring classes అయితే స్టార్ట్ చేయాలనుకుంటున్నాను. ఎవరైనా సరే ఇంట్రెస్ట్గా ఉంటే గనక, అంటే నేర్చుకోవాలి, సగం సగం వచ్చిన వాళ్ళైనా లేదా అస్సలు రాని వాళ్ళైనా సరే నేర్పించడానికి నేను అంటే ఇంట్లో పర్మిషన్ కూడా తీసుకున్నాను. బ్లౌజెస్ ఎందుకంటే మార్చి నెల నుంచి కొంచెం స్టిచ్చింగ్వి తక్కువగా తీసుకోవాలనుకుంటున్నాను. స్టిచ్చింగ్ చేయలేకపోతున్నాను అనమాట. ఎక్కువ అంటే రోజు ఏడెనిమిది బ్లౌజులు అయితే స్టిచ్చింగ్కి వస్తున్నాయి, నా వల్ల అయితే కావడం లేదు. అందుకోసం నేను కొంచెం తగ్గించాలి పని, ఎంబ్రాయిడరీ వర్క్ ఒకటే ఎక్కువగా చూసుకోవాలనే విధంగా నేనైతే ప్లాన్లో ఉన్నాను. ఎంబ్రాయిడరీకి కూడా చాలా ఎక్కువగా వస్తున్నాయి, అవి కూడా రోజు రెండు మూడు వస్తూనే ఉంటాయండి. అందుకని నేను ఒక నిర్ణయం అయితే తీసుకున్నాను. స్టిచ్చింగ్ క్లాస్ అయితే అంటే రోజు ఒక వన్ అవరు నేను ఈ స్టిచ్చింగ్ క్లాసెస్కి కేటాయించాలనుకుంటున్నాను. మీరు ఎవరైనా సరే, మీలో ఎవరైనా సరే ఇంట్రెస్ట్గా ఉంటే కనుక నేర్చుకోవాలని నేనైతే ఎలాంటి ఎడిటింగ్ లేకుండా డైరెక్ట్గా వీడియో తీసి పెట్టాలి అని అనుకుంటున్నాను అనమాట. అలా అయితే కనుక బాగా అర్థమవుతుంది. స్టిచ్చింగ్ చేసేటప్పుడే నేను వీడియో తీసి అలాగే అప్లోడ్ చేస్తాను. ఎడిటింగ్ చేసేటప్పుడు ఏమవుతుందంటే ఒక్కొక్కసారి డిస్టర్బెన్స్ అయితే వస్తూ ఉంటుంది, కస్టమర్స్ వస్తూనే ఉంటారు. ఇప్పుడు ఈ వీడియో ఎడిటింగ్ చేసేలోపే ముగ్గురు వచ్చారనమాట. అంటే ఒక్కొక్కరు ఒక్కొక్క టైంకి ఈ ప ఈ పదమూడు నిమిషాల్లోనే ముగ్గురు వచ్చారండి. ఒకరికి ఆన్సర్ ఇచ్చి వచ్చి మళ్ళీ వాయిస్ ఓవర్ ఇవ్వాలి అలాగా అనమాట. అలా లేకుండా కనుక క్లాసెస్ స్టార్ట్ చేసుకోవాలి అంటే నేను ఇంకా ఫుల్ క్లోజ్ చేసేయాలి డోర్స్. అందుకని నేను ఇంట్లో పర్మిషన్ అయితే తీసుకున్నాను, చేయమన్నారనమాట. అందుకోసం నేను మార్చి నెల నుంచి stitching classes అయితే స్టార్ట్ చేస్తున్నాను. డైలీ ఒక వన్ అవరు. సండే ఉండదండి, సండే ఇంట్లో బాబు ఉంటాడు కాబట్టి అల్లరి చేస్తూ ఉంటాడు, అందుకోసం డిస్టర్బెన్స్గా ఉంటుంది. సండే ఉండదు, మిగతా రోజులంతా క్లాసెస్ అయితే జరుగుతాయన్నమాట. అలాగా నేను ప్లాన్ అయితే చేసుకుంటున్నాను. కావాల్సిన వాళ్ళు ఎవరైనా సరే క్లాసెస్ చూడాలనుకున్న వాళ్ళు మీకు ఎంతవరకు వచ్చు కామెంట్ బాక్స్లో చెప్పండి. మీరు చెప్పేదాన్ని బట్టి నేను క్లాసెస్ అయితే స్టార్ట్ చేస్తాను. నా దగ్గర అయితే మిషన్స్ అన్ని రకాల మిషన్లు ఉన్నాయన్నమాట. అంటే జీ నార్మల్ మిషను, అలాగే జాక్ ఫోర్ మిషను, Zigzag machine, overlock machine, ఇంకా ఇవన్నిటికంటే పెద్దది ఎంబ్రాయిడరీ మిషన్ అనమాట. ఎంబ్రాయిడరీ మిషన్ వచ్చేసి త్రిబుల్ ఆర్ కంపెనీది. ఆ మిషన్ వచ్చేసి నాకు మూడున్నర లక్షలు పడింది. మీకు ఒకవేళ ఎవరికైనా సరే ఎంబ్రాయిడరీ మిషన్ ఉండి వర్క్ రాకపోయినా సరే దాన్ని అడిగినా కూడా నేను డౌట్లో క్లియర్ చేస్తాను. ఎందుకంటే నేను ఎంబ్రాయిడరీ పక్కాగా క్లియర్గా సక్సెస్ఫుల్గా నడిపిస్తున్నాను అనమాట. చాలా బాగా వస్తున్నాయి బ్లౌజెస్. వర్క్ బాగుండబట్టే నాకు బ్లౌజెస్ కూడా రెగ్యులర్గా వస్తూనే ఉంటాయండి. ఒకరి నుంచి ఒకరికి బాగా అంటే టాక్ అనమాట, మౌత్ టాకే ఎక్కువగా. అంటే నేనైతే ఎలాంటి ప్రచారం చేయలేదు, ఇంటి ముందు బోర్డు కూడా లేదండి. అసలు బోర్డు కూడా నేను ఎప్పుడు పెట్టుకోలేదు ఇంటి ముందర. అయినా కూడా నాకు అన్ని బ్లౌజెస్ స్టిచ్చింగ్ కోసం వస్తున్నాయి. అలాగే వర్క్ వేయించుకోవడానికి కూడా వస్తున్నారనమాట. అందుకని మీకు ఎలాంటి డౌట్స్, ఎలాంటి మిషన్స్ మీద మీకు అవగాహన లేకపోయినా సరే నేను ఒక వన్ వీకు మిషన్ ఎలా యూజ్ చేసుకోవాలి, మిషన్ ఎలా తొక్కాలి, మిషన్ని కుట్టడం ఎలాగనేది చూపిస్తూ ఉంటాను. ఏమీ రాని వాళ్ళు, జీరో నాలెడ్జ్, టైలరింగ్లో ఎలాంటి నాలెడ్జ్ లేని వాళ్ళైనా సరే నేర్చుకోవాలి కదా. అందుకని ఫస్ట్ వన్ వీకు హెమ్మింగు, హుక్స్లు కుట్టడము, కాజాలు, బటన్లు కుట్టడము ఇలాంటివి. తర్వాత మిషన్ కంట్రోల్ ఎలా చేసుకోవాలి, మిషన్ని ఎలా తొక్కాలి, మిషన్ థ్రెడ్ ఇరుక్కోకుండా ఎలా కుట్టాలి అనే విషయాన్ని మీకు వన్ వీక్ పడుతుందండి నేర్చుకోవడానికి. మీరు నేను కూడా క్లియర్గా చూపించాలి కాబట్టి మీకు అంతా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అలాగా మీకు ఇంట్రెస్ట్ ఉంటే ఖచ్చితంగా మీరు కామెంట్ బాక్స్లో తెలపాలి, మాకు Tailoring classes కావాలి, ఇలాంటి డిజైన్ కావాలి, లేదా ఈ ఫ్రాక్ మోడల్ కావాలి, ఈ బ్లౌజ్ మోడల్ కావాలి. వచ్చిన వాళ్ళు, రాని వాళ్ళు అసలు మీరు ఏం నేర్చుకోవాలి, ఫస్ట్ బ్లౌజ్ నేర్చుకుంటారా, డ్రెస్ నేర్చుకుంటారా? ఫస్ట్ అయితే ఎవరైనా సరే ప్రిఫరెన్స్ ఇచ్చేది బ్లౌజెస్కేనండి. బ్లౌజ్ నేర్చుకుంటే కనుక డ్రెస్సులు కొంచెం స్లోగా వచ్చేస్తాయి అన్నమాట. అంటే ఇవి కుడుతూ కుడుతూ అవి కూడా వచ్చేస్తాయి. ఫస్ట్ మీరు నేర్చుకోవాల్సింది బ్లౌజులేనండి. Normal blouses, round neck blouses నేర్చుకుంటే అది కూడా మీ బ్లౌజ్ మీరే స్టిచ్చింగ్ చేసుకోవాలి. అప్పుడే మీరు మీరు ఎక్కడ మిస్టేక్ చేస్తున్నారనేది తెలిసిపోతుంది అనమాట. ఒక్కరోజు వీడియోలో కటింగ్ వీడియో ఉంటుందండి, ఇంకొక రోజు స్టిచ్చింగ్ వీడియో ఉంటుంది. ఆ బ్లౌజెస్ స్టిచ్చింగ్ చేసిన తర్వాత మీకు ఎలా కుదిరిందో కూడా మీరు చెప్పాలన్నమాట. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు మిషన్ ఉండాలి ఖచ్చితంగా, కుట్టు మిషన్ అయితే ఉండాల్సిందే, నేర్చుకోలేరు అనమాట. కుట్టు మిషన్ లేకుంటే కనుక మీరు ఎలా ప్రాక్టీస్ చేస్తారు? అందుకని చిన్న మిషన్ అయినా సరే, అంటే సెకండ్ హ్యాండ్ది వద్దండి, అది రిపేర్ వచ్చిందంటే ఒక్కసారి రిపేర్ వచ్చిందంటే మళ్ళీ మళ్ళీ రిపేర్ వస్తూనే ఉంటుంది.
చిన్న మిషన్ షాప్స్లో ఒక ఐదు వేలు పెట్టినా సరే కొత్త మిషనే వస్తుంది, తీసుకోండి. లేదు ఇంకా మేము పెట్టగలము అనుకుంటే కనుక పది లేదా పన్నెండు వేలు పెట్టారంటే కనుక డర్బీ కంపెనీ కానీ, మెరిట్ కానీ, డ ఇంకా వేరే అంటే వేరే కంపెనీస్ ఉంటాయండి, వాసవి అని, విద్య, ఇలాంటి కంపెనీ మిషన్స్ తీసుకొని మీరు స్టిచ్చింగ్ అయితే స్టార్ట్ చేసుకోవచ్చు. ఆ మిషన్స్ అయితే మీరు బయట వాళ్ళకు కూడా స్టిచ్చింగ్ చేసి వచ్చండి. నేనైతే వాసవి కంపెనీ మిషన్ అయితే ట్వెల్వ్ ఇయర్స్ వాడాను అనమాట. ట్వెల్వ్ ఇయర్స్ యూజ్ చేసినా కూడా ఏమీ కాలేదు, మిషన్ బాగుంది. ఏమంటే సౌండ్ ఎక్కువగా వస్తుందన్నమాట, ఓల్డ్ అయిపోయింది కాబట్టి సౌండ్ ఎక్కువగా రావడం వల్ల నేను, అది కాక నాకు బ్లౌజెస్ డ్రెస్సులు ఇలా ఎప్పుడూ రెస్ట్ లేకుండా వస్తూ ఉంటాయనేసి నేను జాక్ ఎఫ్ ఫోర్ తీసుకున్నాను అంతే. లేదంటే ఆ మిషన్ కూడా బాగుంది, నాకు ఇప్పటికీ కూడా యూజ్ అవుతుంది. కాకపోతే ఆ మిషన్కి నేను జిగ్జాగ్ హెడ్ తెచ్చి పెట్టుకున్నాను అనమాట. జిగ్జాగ్ మిషన్ది హెడ్ తీ తీసుకొచ్చి ఆ మిషన్కి ఫిట్ చేసుకున్నాను. మీకు ఎలాంటి మిషన్లు ఎలా యూజ్ చేసుకోవాలో అడిగితే నేను అన్నీ చూపిస్తానండి, ఎందుకంటే అన్ని మిషన్స్ నా దగ్గర ఉన్నాయి కాబట్టి మీకు చెప్తున్నాను. మీరు క్లాసెస్కి ఖచ్చితంగా అటెండ్ అవ్వండి. ఫ్రీగా నేర్చుకోవడమే కదండి, మీరేం డబ్బులు డబ్బులు అయితే పెట్టడం లేదు కదా. ఫ్రీగా ఒకసారి మీరు వీడియో చూసి కన్ఫర్మ్ చేసుకోండి. మీకు ఎలాగా ఒకవేళ నచ్చితే కనుక పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం ద్వారా నేను చేసే ప్రతి వీడియోస్ మీకు వస్తాయన్నమాట. సబ్స్క్రైబ్ చేశాక పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఆల్ అనే బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నేను చేసే ప్రతి వీడియోస్ మీకు వస్తాయి. క్లాసెస్కి కూడా మీరు అంటే రోజు చూస్తూ ఉండొచ్చు అనమాట. అలాగే నేను వాట్సాప్ నెంబర్ అయితే ఇస్తాను. నా క్లాసెస్ చూసి నేర్చుకున్న వాళ్ళు ఖచ్చితంగా ఆ బ్లౌజెస్ కుట్టిన తర్వాత తొడుక్కుని ఫొటోస్ అయితే పెట్టవచ్చు అనమాట. లేదా మీకు ఏదైనా స్టిచ్చింగ్ గురించి కానీ, కటింగ్ గురించి కానీ, టైలరింగ్లో ఏ డౌట్ ఉన్నా సరే అడగడానికి కోసం నేను వాట్సాప్ నెంబర్ అయితే మీకు వీడియోలో చూపిస్తాను. ఆ నెంబర్కి మీరు ఫోన్ చేసి డౌట్స్ కూడా అడగొచ్చండి. ఎందుకంటే ఒకసారి నా దగ్గర నేర్చుకున్నాక క్లియర్గా నేర్చుకుంటేనే బాగుంటుంది కదా, అందుకోసం నేను మీరు క్లియర్గా నేర్చుకోవాలనేసి నేను నంబర్ కూడా ఇస్తున్నాను. ఇకపోతే బ్లౌజ్ స్టిచ్చింగ్ చేసేటప్పుడు ఏదైనా సరే మిస్టేక్ జరిగితే ఎలా సరిదిద్దుకోవాలో కూడా నేను చూపిస్తాను. అలాంటి వీడియోస్ కూడా చేస్తాను. ఏమంటే నాకు స్టిచ్చింగ్లో బిజీగా కాబట్టి టైం లేక నేను అలాంటి వీడియోస్ ఏం చేయట్లేదు.
మీలో ఎవరైనా సరే స్టిచ్చింగ్ నేర్చుకోవాలనే ఆశ ఉంటే కనుక మాత్రం తప్పకుండా మీకు ఈ ఛానల్ నుంచి మంచి అంటే ఉపాధి, అంటే కొంతమంది మిషన్ నేర్చుకొని సంపాదించాలి, డబ్బులు అయితే ఎంతో కొంత ఎర్న్ చేయాలి అనుకునే వాళ్ళకు మంచి అవకాశం అండి. స్టిచ్చింగ్ అయితే ఒక టూ మంత్స్ మీకు అంటే సిక్స్టీ డేస్ ట్రైనింగ్ అయితే, అంటే ఈ టైలరింగ్ నేర్పిస్తున్నాను నేనైతే. సిక్స్టీ డేస్ మీకు టైలరింగ్ నేర్పించడానికి నేను రెడీగా ఉన్నాను. మీరు రెడీనా? మీరు రెడీగా ఉంటే కనుక రెడీ అని కామెంట్ చేయండి. మిషన్ ఉన్న వాళ్ళు ఖచ్చితంగా, ఒకవేళ మీకు మిషన్ లేదు అంటే కనుక ఖచ్చితంగా తెచ్చుకోండి. మిషన్ ఉన్న వాళ్ళు తొక్కడం అయితే ప్రాక్టీస్ చేయండి. మిషన్ ఉంటే ఎలాగైనా సరే మీకు తొక్కడం అయితే వస్తూ ఉంటుంది. కొంతమంది మిషన్స్ ఉన్నా కూడా అది సరిగ్గా తొక్కక రిపేర్ వచ్చేటట్టు చేసుకుంటారనమాట. అలా చేసుకోకండి. ఎలా అంటే కరెక్ట్ రూట్లో కరెక్ట్గా ఎలా తొక్కాలనేది నేను వీడియో అయితే చేస్తాను. చక్రం వెనక్కి తిరిగి వెనక్కి వెళ్ళినా కూడా థ్రెడ్ లోపలికి ఇరుక్కొని మిషన్ రిపేర్ వస్తుందండి. అలా కాకుండా నీట్గా ఎలా తొక్కాలి, అలాగే క్లాత్ ఎలా పట్టుకోవాలి, సాగకుండా మనము బ్లౌజ్ని కుట్టడం ఎలాగా అంటే ఒక్కోసారి బ్లౌజ్ కుట్టేటప్పుడు చాలా లాగ తీస్తుంటారనమాట. అలా లాగ తీసేటప్పుడు చాలా ఫ్రిల్స్ అయితే వచ్చేస్తాయి, అంటే బబుల్స్ బబుల్స్ లాగా బ్లౌజు వస్తుంది. అలా రాకుండా ఉండేందుకు ఎలా స్టిచ్చింగ్ చేసుకోవాలి, క్లాత్ని ఎలా పట్టుకోవాలి, ఎలా హ్యాండిల్ చేయాలి, ఎలాంటి క్లాత్ ఎలా కుట్టాలి అన్నీ మీకు వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను క్లియర్గా. మధ్యాహ్నం టైమింగ్ కరెక్ట్గా నేను చెప్పలేను, కాకపోతే మార్చ్ ఒకటో తేదీ నుంచి అయితే క్లాసెస్ స్టార్ట్ చేయాలనుకుంటున్నాను. ఖచ్చితంగా మీకు మార్చ్ ఒకటికి క్లాసెస్ అయితే రెడీ చే అంటే రెడీగా నేను అన్నీ రెడీ చేసుకుంటాను. క్లాసు స్టార్ట్ చేయడానికి కొంచెం నేను కరెక్ట్గా ఏ టైం అనేది మీకు చెప్తాను ఒక వన్ వీక్ ముందుగానే. తర్వాత వచ్చేసి క్లాస్ టైమింగ్స్ అవన్నీ అవసరం లేదనమాట. నేను వీడియో ఎప్పుడు ఎప్పుడు అప్లోడ్ చేస్తాను అనేది టైమింగ్ మీకు చెప్తాను. మీరు ఖచ్చితంగా అంటే మీతో పాటు ఇంకా ఎవరైనా సరే నేర్చుకోవాలి అనుకుంటే కనుక ఈ వీడియోని షేర్ చేయండి. ఒకవేళ కుదిరితే మార్చ్ ఒకటి వరకు కూడా కాదండి, అంతలోపే అయినా సరే నేను స్టార్ట్ చేస్తాను క్లాసెస్ అయితే. ఇంకా మార్చు ఒకటి అంటే చాలా లేట్ అవుతుంది. అంతలోపే అయినా సరే నేను అంటే ఈ అర్జెంట్ క్లా బట్టలు చాలా ఉన్నాయన్నమాట, అవన్నీ ఇచ్చేసి స్టార్ట్ చేయాలని అనుకుంటున్నాను. కాకపోతే అంతలోపే కానీ నేను క్లాసెస్ పెట్టుకోవడానికి రెడీగానే ఉన్నాను.
చూద్దామండి మీలో ఎంతమంది అడుగుతారో క్లాసెస్ కావాలని. అడిగేదాన్ని బట్టి నేనైతే స్టార్ట్ చేస్తాను. వాట్సాప్ నెంబర్ కూడా ఇస్తానండి, అదే నెంబర్కి మీరు ఫోన్ చేసి కూడా డౌట్స్ అడగొచ్చు. వాట్సాప్ నెంబర్ వచ్చేసి స్క్రీన్ మీద పెడుతున్నాను. ఒకవేళ ఏదై ఎవరైనా సరే అడగదలుచుకుంటే ఫోన్ చేయండి. ఇక టైలరింగ్ విషయంలో చాలామందికి అయితే నేర్చుకోవాలని ఆశ ఉంటుంది, కానీ బయట ఎవరు నేర్పక చాలా ఇబ్బంది పడతారు. అప్పట్లో మేము కూడా చాలా అంటే చాలా రోజులు నేర్చుకున్నామండి. ఎక్కువ రోజులే నేర్చుకోవడం వల్ల ఇలా స్టాండర్డ్గా కుట్టగలిగాము. ఇప్పుడన్నా ఫోన్లలో అన్నీ మనకు ఏం కావాలన్నా వస్తాయన్నమాట. అప్పట్లో మనకు ఏ విధమైన ఫోను ఏమి ఉండదన్నమాట. ఏమున్నా ఎదురుగా చూసి నేర్చుకోవడమే.